సుధాకర్ మాధురిని ఇలా అడుగుతుంటాడు, ఏంటమ్మా ఒక్కదానివే వచ్చావు, అల్లుడుగా రాలేదా అని అడుగుతుండగా, చెప్పి వస్తే కదా మామయ్య గారు మీ కూతురుతో పాటు రావడానికి అని అప్పుడే లోపలికొస్తున్న వంశీ కోపంగా అంటూ ఉంటాడు. వెనకాలే ఉన్న మాధురి అత్తగారు కూడా వంశీ గొంతుకి జత కలుపుతుంది. ఏంటి రండి అల్లుడు గారు అని అంటూ అందరూ వంశీని లోపలికి పిలుస్తూ ఉంటారు. ఎలా ఉన్నారు వదినా అని వైజయంతి అడుగుతుండగా, మరొకరిపై ఆధారపడి బ్రతకట్లేదు కదా, చాలా బాగున్నాం అని వియ్యంకురాలికి గట్టిగా రిటార్డ్ ఇస్తుంది ఆవిడ. ఏం మాట్లాడుతున్నారు అని ఏదో అనబోతూ ఉండగా, వదిన గారే కదా వదిలేయండి అని వైజయంతి లైట్గా తీసుకుంటుంది. మాధురి ఇలా చెప్పకుండా రావడం కరెక్టేనా అని వంశీ అడుగుతుండగా, చెప్తే మీరేమైనా పంపిస్తున్నారా నేను చెప్పి రావడానికి అని మాధురి కూడా గట్టిగా అంటూ ఉంటుంది. ఇంటికి రావడం ఇష్టం లేకే కదా నిన్ను పంపించింది, మళ్ళీ ఇంటికి వస్తానంటూ గొడవ ఎందుకు చేస్తావు అని వంశీ అంటూ ఉండగా మాధురి ఏదో అనబోతూ ఉంటుంది. జగదాత్రి అడ్డం పడి, ఏంటి వంశీ ఇది, ఇంటికి రానివ్వకపోవడం ఏంటి, అంత తప్పు మేమేం చేశాం, మీరెందుకు అడ్డుకుంటున్నారు వంశీ ని చూస్తూ అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అప్పుడు వంశీ, ఇంట్లో క్రిమినల్ ఉన్నాడు కదా, ఈ ఇంటితో సంబంధాలు తెంచుకోవాలి అనుకుంటున్నాం అని అనేస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. క్రిమినలా, ఎవరు అని అడగగానే యువరాజ్ వైపు చెయ్యి చూపిస్తూ ఉన్నాడు కదా క్రిమినల్, ఈ ఇంటితో సంబంధాలు మంచివి కావు అని వంశీ అంటూ ఉండగా, అబ్బో మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ అని గవర్నమెంట్ స్టాంప్ వేసింది మరి అని ఎగతాళిగా అంటూ ఉంటుంది మాధురి. వదిలేయమ్మా, నువ్వు మంచిది అనుకుంటున్నావు కదా చాలు, రోడ్డున పోయే కుక్కలు ఏదైనా అనుకోని అని బావా అని కూడా చూడకుండా అనేస్తాడు యువరాజ్. నన్నే కుక్క అంటున్నావా అని వంశీ యువరాజ్ని తిడుతూ ఉండగా, మీరు క్రిమినల్ అంటే తప్పులేదా అని నిషి అడ్డం వస్తూ ఉంటుంది. ఆగండి బావగారు, గొడవలెందుకు అని కేదార్ కూడా చల్లగా నచ్చజెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. క్రిమినల్ని పట్టుకొని క్రిమినల్ అనకపోతే ఏమంటారు అని అంటూ ఉండగా, మా చెల్లి ప్రెగ్నెంట్గా ఉంది, హ్యాపీగా ఉండాలి కదా బావగారు, మీరు తండ్రి కాబోతున్నారు అని కేదార్ నచ్చజెప్పపోతూ ఉంటాడు. నా భార్య తల్లి కాబోతుంది కాబట్టే ఒక క్రిమినల్ ఫేస్ చూడడం ఇష్టం లేక ఇక్కడికి రాకూడదని చెప్పాను అని అంటూ ఉంటాడు వంశీ కోపంగా. అప్పుడు ఓహో అబ్బో క్రిమినల్ అంట, ఏదో మా అన్నయ్య తెలియక తప్పు చేశాడు, దానికే క్రిమినల్ అనేస్తారా? అయినా మీ నాన్నగారేమైనా అదా, మీ నాన్నగారు నేరం చేసి జైలుకెళ్ళలేదా? రోజు ఇంట్లో ఉండి ఆ క్రిమినల్ని చూడ్డానికి కూడా నాకు విసుగొచ్చేసింది అని అంటూ ఉంటుంది మాధురి. ఏంటమ్మా మాటలు అని వైజయంతి అంటబోతూ ఉండగా, మా నాన్ననే అంత మాట అంటావా అని వంశీ మాధురిని కొట్టడానికి చెయ్యెత్తగా వంశీ చేయిని ఒకవైపు యువరాజ్ మరోవైపు కేదార్ ఇద్దరు పట్టుకొని ఆపేస్తారు. ప్రెగ్నెంట్ అని కూడా చూడకుండా నా చెల్లిని కొడతావా అని యువరాజ్ అంటూ ఉండగా, నా చెల్లిని తాకాలి అంటే ఇద్దరన్నల్ని నువ్వు దాటాలి అని కేదార్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తప్పుగా మాట్లాడుతున్నావు అని కేదార్ కూడా వార్నింగ్ ఇస్తుంటాడు వంశీకి. ఇంటికి పిలిచి మంచి బుద్ధి చెప్పారు అని అంటూ ఉంటాడు వంశీ. కేదార్ని యువరాజ్ని లాగి పక్కకి పడేసి యువరాజ్ని లాగి పెట్టి కొడతాడు సుధాకర్. బావగారితో మాట్లాడే మాటలు అవేనా? ఇంటికొచ్చిన అల్లుడికి ఇవ్వాల్సిన వాల్యూ అదేనా అని సుధాకర్ యువరాజ్పై మండిపడగా, ఆయనని క్రిమినల్ అంటుంటే మీరు అలా మాట్లాడుతున్నారేంటి మావయ్య అని నిషి అంటూ ఉండగా, నువ్వాగమ్మా నిషి, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని అంటూ ఉండగా, అదేంటి అబ్బోన్ని అలా అంటుంటే మీరు ఏమి అనరు అని వైజయంతి కూడా అడ్డం రాబోతూ ఉండగా, నువ్వు మాట్లాడకు, కొడుకును పెంచే విధానం కూడా తెలీదు నీకు అని సుధాకర్ మండిపడతాడు. నాకే అవమానం చేశారు కదా, నాకే ఎదురు తిరిగారు కదా, ఇక నువ్వు పుట్టింట్లోనే ఉండు, నువ్వు కాపురానికి ఎలా వస్తావో నిన్ను కాపురానికి ఎలా పంపిస్తారో మీ అన్నయ్యలు నేను కూడా చూస్తా అని అంటూ వంశీ వెళ్ళబోతుండగా కౌశికి ఆగు వంశీ అని అంటూ వంశీ వెళ్లకుండా ఆపేసి, ఒక్కసారి అర్థం చేసుకో వంశీ, ఎన్ని గొడవలొచ్చినా తను నీతో కలిసి ఉండాలి అనుకుంటుంది, నువ్వు అండగా ఉండాలని కోరుకుంటుంది, అటువంటి ప్రేమని వదిలేసి వెళ్ళిపోతావా అని కౌశికి వంశీని అంటూ ఉంటుంది. అప్పుడు వంశీ కాస్త మెత్తబడతాడు. సుధాకర్ వంశీకి రెండు చేతులెత్తి దండం పెడుతూ, మా కొడుకులు చేసిన తప్పుకి నేను క్షమాపణలు అడుగుతున్నారు అల్లుడు గారు, ప్లీజ్ క్షమించండి, మాధురిని కాపురానికి తీసుకెళ్ళండి అని తండ్రి స్థానంలో ఉన్న సుధాకర్ వేడుకుంటూ ఉండగా, అలాగే మామయ్య గారు, మీరందరూ బ్రతిమిలాడుతున్నారు కాబట్టి నేను మాధురిని కాపురానికి తీసుకెళ్తాను, కానీ తను ఇంకెప్పుడు ఈ ఇంటి గడప తొక్కకూడదు, ఈ ఇంటితో సంబంధాలు తెంచుకోవాలి అని వంశీ అనేస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. నేను వెళ్ళను, ఇంట్లో కూడా ఇదే నస, నేను భరించలేకపోతున్నా అని మాధురి అంటూ ఉంటుంది. అయితే ఇక్కడే ఉండు అంటాడు వంశీ. కూతుర్ని చూడకుండా మేము ఎలా ఉండగలం అని వైజయంతి సుధాకర్ ఇద్దరు బాధగా అంటూ ఉంటారు. అప్పుడు జగదాత్రి ముందుకు వచ్చి వంశీతో, నేను తప్పుగా మాట్లాడుతున్నానని అనుకోకు వంశీ, అన్న తప్పు చేస్తే సెల్లి చెల్లికి శిక్ష వేస్తావా? తనే పాపం చేసింది, అమ్మ.
అమ్మగారింటికి కూతుర్ని దూరం చేసే హక్కు ఎవరికీ ఉండదు. బాగా చదువుకున్న నువ్వు కూడా ఇలా మాట్లాడడం తప్పు వంశీ. చేసేది తప్పని తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు వంశీ. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు తను విన్నా కూడా అమ్మగారింటికి దూరం చేశావని బాధ ఎల్లప్పుడూ తన మనసులో నిలిచిపోతుంది. తనకి ఆ శిక్ష వేయడం కరెక్టేనా వంశీ అని జగదాత్రి నిలదీసినట్టు వంశీ మనసు మార్చుకునేలా మాట్లాడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక వదిన గారు మీరైనా అల్లుడు గారికి చెప్పండి అని అనగానే అలాగే చెప్తాను, కానీ నా కోడలు ప్రెగ్నెంట్, ఇప్పుడు ఇంట్లో కార్యక్రమాలు జరుగుతాయి, కానీ ఆ ఏ కార్యక్రమంలో ఫంక్షన్లో కూడా యువరాజ్ ఉండకూడదు, అలా అయితేనే నేను మాధురి ఇంటికి రావడానికి ఒప్పుకుంటాను అని అనేస్తుంది ఆవిడ. దాంతో అదేంటి వదిన గారు అలా మాట్లాడతారు, చెల్లి అంటే వాడికి ప్రాణం అని అంటుండగా అదంతా నాకు తెలీదు అంటుంది ఆవిడ. సుధాకర్ ముందుకొచ్చి అలాగే మీరే చెప్పినట్టే వింటాం, యువరాజ్ ఏ ఫంక్షన్లో కూడా ఉండడు అని అనగానే సరే అలా అయితే ఓకే, పద మాధురి ఇంటికి వెళ్దాం అని అంటూ మాధురి చేపట్టుకొని తీసుకెళ్ళిపోతాడు వంశీ. బాధగా కూలబడిపోతాడు యువరాజ్. ఇక సుధాకర్ కోపంగా వెళ్ళగానే ఫంక్షన్ అప్పుడు ఏదో ఒకటి ఆలోచిద్దాంరా, కానీ ఏ సందర్భమైనా మీరిద్దరూ కలిసుంటే చాలా బాగుంది, మీరిద్దరూ ఒక్కటవ్వాలని కోరుకుంటున్నా అని అంటూ ఉంటుంది కౌశికి. అది జరగదక్క అంటూ వెళ్ళిపోతాడు యువరాజ్. అనాథాశ్రమం పని చూసుకోవాలి అని అనుకుంటూ వైజయంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మాధురిని ఇంట్లో దించేసి నీకేదో పనుందన్నావు కదా, నన్ను గుళ్ళో దింపేసి వెళ్ళరా అని ఆవిడ చెప్పగానే అలాగే అంటాడు వంశీ. అనాథాశ్రమానికి వెళ్ళి ఇరవై ఏళ్ల క్రితం ఒక పాపని మీ అనాథాశ్రమంలో వదిలిపెట్టాను అని అంటూ ఉండగా ఫౌండర్ని పిలుకొస్తాడు ఆ మేనేజర్. ఇక డేట్ చెప్పమని ఫౌండర్ అనగానే డేట్ చెప్తుంది వైజయంతి. రెండు వేల నాలుగు జనవరి పంతొమ్మిదవ తారీఖు నిండు పౌర్ణమి, పుత్తింట్లో పసిపాపని వదిలిపెట్టి వెళ్ళాను అనగానే రిజిస్టర్ చూసి అవును శ్రీవల్లి ఆ అమ్మాయి పేరు అని ఫౌండర్ చెప్పగానే వైజయంతి షాక్ అవుతుంది. ఎన్ని రోజులు ఆ అమ్మాయి ఇక్కడే ఉంది, కానీ తనపై ఏదో నింద పడిందని వెళ్ళిపోయింది, చాలా మంచిదా అమ్మాయి అని ఆ ఫౌండర్ చెప్తూ ఉండగా వచ్చి నా ఇంట్లో తిష్ట వేసింది అని అనుకుంటూ ఉంటుంది వైజయంతి. కేదార్ బాధపడుతూ ఉండగా జగదాత్రి వెళ్ళి ఓదారుస్తుంది. ఇంకొకసారి చెల్లి భర్త కాబట్టి కాస్త సాఫ్ట్గా డీల్ చేయి అని చెప్పి వైజయంతి అత్తయ్య గారు కస్తూరిబా అనాథాశ్రమం గురించి చెప్పగానే ఎందుకో తడబడ్డారు. శ్రీవల్లి పుట్టుకకి తనకి ఏదైనా సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది అని అనగానే అవునా అని అంటాడు కేదార్. శ్రీవల్లిని అడిగితే ఏమైనా వివరాలు తెలుస్తాయేమో అని జగదాత్రి అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు కేదార్. శ్రీవల్లితో మాట్లాడడానికి వెళ్తుంది జగదాత్రి. ఇక అమ్మా చాలా భయపడ్డాను, కానీ ఈ ఇంట్లోకి వచ్చాక చాలా ధైర్యంగా ఉంది. అక్క, అన్నయ్య, వదిన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారమ్మా అని సుహాసిని ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే బాబు ఏడవడంతో బాబుని ఎత్తుకొని ఆడిస్తూ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాను అని శ్రీవల్లి బయటికి వెళ్ళగానే జగదాత్రి వచ్చి అక్కడున్న సుహాసిని ఫోటో తీయబోతూ ఉంటుంది. ఇక కేదార్ చెల్లి శ్రీవల్లి అన్న నిజం జగదాత్రి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.